అమ్మా, టీ తీసుకురావా, కొంచెం తలనొప్పిగా ఉంది.
ఏ, నువ్వు ఇప్పుడు టీ తాగకపోతే ఏమైనా మునిగిపోతుందా? అయినా నేను ఎప్పుడు ఖాళీగా లేను.
అదేంటమ్మా అలా అంటావు?
మరి ఎలా అనాలి? నీ కొడుకున్నంతసేపు చాకరీ చేసి నీ కొడుకు లేనప్పుడు కూడా చాకరీ చేయడానికి నేను పని మనిషిని అనుకుంటున్నావా? కావాలంటే వెళ్ళి చేసుకొని తాగు, లేదంటే నోరు మూసుకొని మూల కూర్చో.
వద్దులే అమ్మా, నేనే పెట్టుకొని తాగుతా. నా పనులు నేనే చేసుకుంటా. నువ్వు అబ్బాయి ఎప్పుడూ సంతోషంగా ఉండటమే నాకు కావాల్సింది.
చూడు, నీ కొడుకు రాగానే నా మీద లేనిపోని చాడీలు చెప్పావో ఇంట్లో కూడా ఉంచను, జాగ్రత్త గుర్తుపెట్టుకో.
అమ్మా, నీకోసం పళ్ళు తీసుకొచ్చా, ఇగో తీసుకో.
ఎందుకండి ఇప్పుడు? నేను ఇందాకే అత్తయ్య గారికి ఫ్రూట్స్ ఇచ్చాను, చెప్పరేంటి అత్తయ్య?
అవును బాబు, నేను తినేసా, అవి కోడలికి ఇవ్వు.
అలాగే అమ్మా, ఇగో ఈ లోపల పెట్టు.
నానా, కొన్ని రోజులు నేను అక్క దగ్గరికి వెళ్ళొస్తా.
ఎందుకమ్మా అలా సడన్గా వెళ్తా అంటున్నావు?
ఏం లేదయ్యా, అక్కని చూడక చాలా రోజులైంది కదా, ఒకసారి వెళ్ళి చూసొస్తా.
సరే అమ్మా, రేపు నాకు డ్యూటీ లేదు, అక్క దగ్గరికి ఇద్దరం కలిసి వెళ్దాం.
నువ్వు కోడలు రేపు అలా బయటికి వెళ్ళి రండి, నేను వెళ్ళొస్తా.
అత్తయ్య ఒకళ్ళు వెళ్ళొస్తారులేండి. అత్తయ్య గారు చెప్పినట్టు రేపు మన ఇద్దరం బయటికి వెళ్ళొద్దాం.